హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఎనిమిదో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ఇవాళ బలంగానే నడుస్తున్నాయండి. ఇంకా ఈరోజు ముందుగా సెకండ్ రకం క్వాలిటీలు కనుక తీసుకుంటే మూడు వందల పైనే, మూడు వందల యాభై పైనే సెకండ్ రకం అయితే నడుస్తున్నాయి నాలుగు వందల యాభై వరకు. ఇంకా నాలుగు వందల యాభై పై నుంచి ఐదు వందల యాభై వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే నడుస్తున్నాయండి. ఇంకా ఈరోజు టాప్ రేట్ విషయానికి వచ్చినట్లయితే ఆరు వందల రూపాయలు అయితే ప్రస్తుతానికి టాప్ పడింది. ఇంకా వేలం జరుగుతోంది. ఇంకేదన్నా పెరిగితే మీకు టైటిల్లో కానీ కామెంట్లో కానీ ఇస్తాను. ప్రస్తుతానికి ఆరు వందలు టాప్ రేటు అంగళ్ళకు సంబంధించి. ఇది అంగళ్ళకు సంబంధించినటువంటి టమాటా ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మొలకల చెరువుకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. ఈ వీడియో ఎంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.